ఈ మధ్యకాలంలో యువ హీరో రాజ్ తరుణ్ టైం ఏమాత్రం బాగుండటం లేదు. ఉయ్యాల జంపాల వంటి సూపర్ హిట్ సినిమాతో హీరోగా పరిచయమైన రాజ్ తరుణ్ సినిమా చూపిస్తామామ, కుమారి 21F, నానా నేను నా బాయ్ ఫ్రెండ్, కిటు ఉన్నాడు జాగ్రత్త వంటి మంచి హిట్ సినిమాల్ని అందించారు. కానీ ఈ మధ్యకాలంలో రాజ్ తరుణ్కి ఒక్క హిట్ సినిమా కూడా లేదు. అందగాడు సినిమాతో యావరేజ్ హిట్ మాత్రమే అందుకున్న రాజ్ తరుణ్ ఆ తర్వాత 7-8 సినిమాలు చేశారు. కానీ అందులో ఒక్కటి కూడా తనకు మంచి హిట్ ఇవ్వలేకపోయింది. ఈ మధ్యనే గతేడాది చివర్లో స్టాండప్ రాహుల్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఆ సినిమాపైనే తన ఆశలన్నీ పెట్టుకున్న రాజ్ తరుణ్ ఆ సినిమాతో కూడా ప్రేక్షకుల్ని అలరించలేకపోయారు. ఆ తర్వాత రాజ్ తరుణ్ కథల్ని వింటున్నట్టు కూడా ప్రచారం సాగలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూస్తుంటే రాజ్ తరుణ్ మార్కెట్ బాగా పడిపోయిందనే చెప్పుకోవచ్చు. వరుస డిజాస్టర్లతో రాజ్ తరుణ్ వేగం కూడా బాగా తగ్గిపోయింది. నిర్మాతలు సైతం రాజ్ తరుణ్తో సినిమా అంటే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్ తరుణ్కి మంచి బ్లాక్ బస్టర్ పడాల్సిన అవసరం బాగా ఉంది. మరి ఆ సూపర్ హిట్ సినిమా రాజ్ తరుణ్కి ఎప్పుడు దక్కుతుందో చూడాలి.